M NEWS కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం అన్నవరపాడు గ్రామంలోని జాతీయ రహదారి పక్కన వేంచేసి ఉన్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయ సన్నిధానంలో దుర్గా సతీష్ జ్యోతి దంపతులు ఆధ్వర్యంలో అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో మీసాల రాధాకృష్ణ మాట్లాడారు. ఈ రోజు శనివారం కావడంతో అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారన్నారు.
ఓం నమో వెంకటేశాయ. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం అన్నవరపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధిలో ప్రతి శనివారం అన్న వెంటనే వరాలిచ్చే వెంకటేశ్వర స్వామి వారి దర్శనార్థం ఈ చుట్టుప్రక్కల గ్రామాల నుండి ఏడు శనివారముల వెంకన్న దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అనే నాడుని పురస్కరించుకుని ఎక్కువ మంది భక్తులు ఇక్కడ ఈ వ్రతాన్ని ఆచరించి స్వామివారి దర్శనార్థం విచ్చేస్తున్నారు. విచ్చేసినటువంటి భక్తులందరికీ కూడా ఉదయం నుండి చక్కటి దర్శన సౌకర్యం, అదేవిధంగా దర్శనం చేసుకున్న భక్తులందరికీ కూడా ఉచిత ప్రసాద వితరణ కార్యక్రమం దాతల భక్తుల యొక్క సహకారంతో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పది గంటల ముప్పై నిమిషముల నుండి అన్నదాన కార్యక్రమం దాతలు మరియు భక్తులు విరాళములతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంతో పగడబందీగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ భక్తులకి ఏ విధమైనటువంటి అసౌకర్యం లేకుండా వృద్ధులు, మహిళలు, చంటి పిల్లలతో ఉన్నటువంటి భక్తులకు సిట్టింగ్లో కూర్చునే విధంగా, అదేవిధంగా మామూలుగా త్వరగా వెళ్ళిపోవాలనుకుంటే భక్తుల కోసం బఫే సిస్టంలో రెండు పద్ధతులుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంత పగడబందీగా జరగడానికి ఈ గ్రామస్తులు మరియు దాతల యొక్క విరాళములతో నిర్వహిస్తున్నందువల్ల దీనికి రోజు రోజు కూడా ఆదరణ పెరిగి భక్తుల యొక్క ఆసక్తి కూడా ఎక్కువగా కనబడుతుంది. అదేవిధంగా ఈ మాఘమాసంలో ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున స్వామివారి సన్నిధిలో లక్షతులసి పూజా మహోత్సవాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా భక్తులందరి యొక్క సమూహంతో నిర్వహించాలనేటువంటి సంకల్పంతో ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులందరూ కూడా ఈ లక్షతులసి పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క కృపాకటాక్షం పొందవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.